డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మానవ సేవ సమితి ప్రధాన కార్యదర్శి డాక్టర్ బిబి రెడ్డి ఆధ్వర్యంలో మహేంద్ర హిల్స్ లోని బీసీ హాస్టల్లో కాలనీ పార్క్ లో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు రామకృష్ణ, లక్ష్మణ్లు పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి స్వాతంత్ర దినోత్సవ గొప్పతనాన్ని వివరించారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. లక్ష్మణ్ అనే విద్యార్థి స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలను పెన్సిల్తో చిత్రలేఖనం చేశారు. దీనికి గాను డాక్టర్ బిబి రెడ్డి విద్యార్థి లక్ష్మణ్ కు వెయ్యి రూపాయల నగదు పురస్కారం అందజేశారు. కార్యక్రమంలో మానవ సేవ సమితి అధ్యక్షులు Avatar Singh, organising secretary Kutumbarao, colony సంక్షేమ సంఘం నేతలు, మహిళలు, కాలనీ వాసులు, హాస్టల్ వార్డెన్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం పైకి పట్టుకోండి మీరు. అది బాగా ఇంకా ఇంకా పైకి పట్టుకోవాలి, ఇంకా పైకి, ఇంకా కొంచెం పైకి.
పైకి పట్టుకుంటారు, పైకి పట్టుకోండి.
కొంచెం సార్ నీకు బహుమతికి ఇస్తున్నారు వెయ్యి రూపాయలు,
బహుమతిగా ఇస్తున్నారు. మీ దగ్గర ఉంచుకొని బాబుకి ఏది కావాలో అదే చేయాలి చూడండి.
వెయ్యి రూపాయలు ఇస్తున్నారు నీకు.
మాకు అది నెక్స్ట్ స్టెప్లో వచ్చేప్పుడు ఇవి కొనిచ్చినాం సార్, మాకు చూపించాలి.
నీ ఆర్ట్కి సంబంధించిన వ- వస్తువులను కొనుక్కో వెయ్యి రూపాయలు పెట్టి.
ఓకే అమ్మా, that you have
రైట్. so ఇది నీ రికగ్నిషన్, నీ స్కిల్ రికగ్నిషన్ అందరిలో అందరి మధ్య.
తీసుకో అమ్మకి అమ్మకి
రైట్,
ఓకేనా? వెల్,
వెరీ గుడ్.
నేను డాక్టర్ బిబి రెడ్డిని. నేను మానవ సేవా సమితిలో వచ్చేప్పుడు జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అదేవిధంగా ప్రెసిడెంట్, ఆర్గనైజింగ్ సెక్రటరీ అనేటువంటి వాళ్ళు కూడా అవతార్ సింగ్, నెక్స్ట్ కుటుంబరావు అని చెప్పేసి ఉన్నాము. ఇక్కడ మానవుడికి కావాల్సినటువంటి నిజ స్వరూపంలో ఉండేటువంటి ఏదైతే ఫుడ్ అనేటువంటిది ఏదైతే ఉందో అది కానీ రోజుకు వంద ఇరవై ఐదు మందికి భోజనం కూడా ఫ్రీగా పెడుతున్నాము. ఆరోగ్యానికి సంబంధించిన శిబిరాలు చేస్తున్నాము. అదేవిధంగా బ్లైండ్ స్కూల్కి సంబంధించినటువంటిది, మూగ వాళ్ళు ఉన్నటువంటిది వాళ్ళకి, అదేవిధంగా మేము వచ్చేటప్పటికి సెమీ ఆర్ఫన్, ఆర్ఫన్ పిల్లలకు కూడాను మేము వాళ్ళకి కావాల్సినటువంటి మినిమల్ నీడ్స్, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట, అదేవిధంగా ఏదైతే చదువుకోవటానికి విద్య అనేటువంటిది మినిమల్ నీడ్స్ని తయారు చేయటానికే మా ఆర్గనైజేషన్ అనేటువంటిది ఉన్నది. ఈ విధంగా ఐదున్నర సంవత్సరం నుంచి మేము చేస్తున్నాము. ఈరోజు చేసేటువంటి ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో మనకు వచ్చినటువంటి స్వాతంత్ర్యము ఏదైతే ఉందో దానికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరినీ ఉత్తేజపరచాలి అని చెప్పేసి ఈరోజు కార్యక్రమాలు నాలుగు కార్యక్రమాలు మా మానవ సేవా సమితి నుంచి చేయటం అనేటువంటిది జరుగుతుంది.
Sir, this is a small token from our community to you. I would like to uh, hand over to President Sir to welcome Ramakrishna Sir, please.
As you all said, he needs no introduction, and he's really a person who's helped us a lot and truly a phone call away. So without much ado, I ask him to say a few words.
Happy Independence Day to all. Indeed, it's a lot of, you know, uh, great occasion that we are all meeting together. Last time when I had come to one of your same occasion, I told you, know, let us all meet up and resolve some, some of your colony issues. So next time I would request all the ladies here who have organized such a beautiful program, please coordinate a meeting on any Sunday. I am just a phone call away, as I told you. We'll fix up an appointment. Then we'll try to issue address all the issues. Now coming back to the uh, independence thing, what we are seeing today. Today, it's very unfortunate that the incident what we are facing in Bangladesh. So let us also come out with some solutions for such kind of things. You know, at least the future, it should not be repeated here. At least if not our generation, maybe second generation or third generation, we, we, we have the threat. The same thing may also come up here. So let us all unite together, be, take very firm steps and ensure that, you know, India is very safe and, you know, very secure. Thank you. Thank you so much. Happy Independence Day once again.
Uh, I would request Ramakrishna sir and President sir to please come forward for the flag hoisting. And I would request the audience to please rise for the national flag.
Who does uh, पूरा planning कौन करते हैं? देखो, see, uh, the flagpole also, you were, uh, it was self-standing. Somebody has applied a lot of mind here.
Sir sir బాగా వస్తుంది కెమెరా బాగా వస్తుంది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।
जय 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 हे।
పేపర్
నేను సిఇఓ అసిస్టెంట్ ఈ పేపర్ మేము స్టార్ట్
అది తిప్పుదాం
నేను చేసిన అడుగుతుంది కార్కి.
తీసుకురా
నేను చెప్తాను, నేను చెప్తాను.
తీసుకురా.
నా నా సంస్థానం అదే.
సిటీలో ఉందిగా.
ఒక ఆర్టిస్టు బొమ్మ వేసిండు, ఒక పిల్లగాడు, ఇగో ఈ పిల్లగాడు. అయితే వీడు వేసినాడు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా ఇస్తున్నాం అనమాట ప్రజెంట్. రేపు పేపర్లో వచ్చింది ఇది, మా పేపర్లో.
అవునా?
దీని గురించి ఏమైనా చెప్తావా నీవు? ఎవరు వీరెవరు? ఎవరు
నేతాజీ
ఎవరు ఎవరైనా? భగత్ సింగ్.
భగత్ సింగ్
భగత్ సింగ్ ఏమేం చేసినారు ఏమన్నా తెలుసా? మన స్వాతంత్రాన్ని చక్కగా తీసుకురావడానికి ఎన్నో ఎంతో మంది ఉత్తేజం చేసినటువంటి వ్యక్తి. ఓకే, ఉత్తేజం చేసినటువంటి వ్యక్తి.
ప్రాణాలు అర్పించారు.
ఇగో మీరు ఎవరైనా సరే బాబు ఎవరైనా సపోర్ట్ చేయమని చెప్పండి ఆ బ్యాగ్ పట్టుకోవటానికి.
పర్లేదు పర్లేదు, వస్తుంది.
వెల్ బాగా వేస్తున్నాండి, సూపర్ సూపర్. నీ పేరేంటిరా? లక్ష్మణ్ జీ.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ బాగా. ఎవరైనా
అసలు ఆ ఫేస్లో
కాదు కాదు,
ఇక ఆ ఫేస్లో ఎంత కవళికలు వస్తున్నాయి అని అంటే నా బొమ్మ కూడా గీరా.
బాబు జగజ్జీవన్ రామ్, ఆయన జగజ్జీవన్ రామ్ లాస్ట్ లాస్ట్ జగజ్జీవన్ జగజ్జీవన్ రామ్ అన్నమాట.
నీకేం కావాలో అది చేస్తాను.
మీకు ఇచ్చేస్తాను.
నేషనల్ లీడర్ సంద పెట్టావు, చక్కగా ఉంది.
గోడలు కూడా స్టిక్ చేశాను సార్.
ఓకే,
ఓ వెరీ గుడ్.
ఇది ఉండని సార్, ఈ దగ్గర చూద్దాం.
ఇవి కూడా ఫోటో తీయండి పిల్లలకు కూడా మేము చేస్తున్నట్టు.
కూర్చోబెట్ట, నువ్వు ఇక్కడ ఉండు.
కూర్చో,
పిల్లలు ఇది చూసారా? ఇంత గ్రేట్గా క్లాప్స్ కొట్టాలి కదా మనం. కాకపోతే ఏంటంటే ఈయనెవరు? భగత్ సింగ్ గురించి చెప్పండి
లేచి నిలబడు,
జలియన్ వాళ్ళ బాగ్
బేటా.
చెప్పు.
చెప్పు.
బ్రిటిష్ వాళ్ళతోటి యుద్ధం చేసి లాస్ట్కి బ్రిటిష్ వాళ్ళతో దొరికిపోతారు.
ఇంకేమైనా తెలుసా ఎవరికైనా?
బ్రిటిష్ వారితో పోరాటం చేసే క్రమంలో ఆయనకి ఇరవై మూడు సంవత్సరాలు. ఈరోజు మనోళ్ళు ఇరవై మూడు సంవత్సరాలకు నిద్రలేస్తలేరు. ఆయన ఇరవై మూడు సంవత్సరాలకు దేశం స్వాతంత్రం కోసం పోరాటం చేసే క్రమంలో ఆయన బ్రిటిష్ వారి మీద బాంబు వేసిండు. కోట్లు వచ్చి బాంబు వేసిండు. కోట్లను ఎందుకు వేయాలి? ఎవరైనా చంపాలంటే బయట వేయాలి కదా. కోట్ల బాంబు వేస్తే ఎట్లాగో పట్టుబడతా నేను, నాకు ఉరిశిక్ష పడుతుందని తెలుసు, తెలిసి కూడా కోట్లు వేసిండు. కోట్లు వేస్తే ఎందుకంటే నేను ఒక్కొని చచ్చిపోయినా కొన్ని వేల మంది, బాబు మీరు వినాలే, కొన్ని వేల మంది భగత్ సింగ్లు పుడతారు. ఆ భగత్ సింగ్లు అందరు పోరాటం చేసి నా దేశానికి స్వాతంత్రం తెస్తారు అని కోట్లు వేసి పట్టుబడినటువంటి స్వాతంత్ర సమరయోధుడు. తర్వాత ఉరి వేసేటప్పుడు ఆయనకు ఎక్కడో చీకట్లో ఉరేయాలి కదా, ఓపెన్గా ఉరేయమన్నాడు. ఎందుకంటే నా దేశం, నా నెక్స్ట్ వచ్చే యోధులందరూ నాలాగా తయారు కావాలని. వాళ్ళమ్మ ఆయన ఉరి వేసేయడానికి వస్తా అంటే వాళ్ళ అమ్మకి చెప్పి, నువ్వు రావద్దమ్మా, నువ్వు వస్తే ఏడుస్తావు, నేను ఏడుస్తా, నేను ఏడిస్తే నా భూ తల్లి, నేను పుట్టిన తల్లి ఏడుస్తుంది, కాబట్టి నువ్వు రావద్దమ్మా అన్నాడు. ఆయన షూట్ చేస్తా అంటే వద్దన్నాడు. ఎందుకంటే నా ఊరేసేటప్పుడు నా భూమికి కాళ్ళు తాకుతాయి కాబట్టి నా భూమిని పట్టుకొనే చచ్చిపోతాను. అంత గొప్ప మహనీయుడు చేసిన మన లక్ష్మణ్. మనం మరోసారి చప్పట్లు కొట్టుకుంటూ ఇవన్నీ చదవాలి మీరు అందరు. ఆ పిల్లోడు అందరు చదవండి బేటా. ఓకే, చలో.
అదేవిధంగా ఇప్పుడు భగత్ సింగ్ని గురించి మీరు నేర్చుకున్నారు. ఒక కార్య సిద్ధాంతం ఉంది, కార్యకారణ సిద్ధాంతం. ఏది మనసులో మనం తలుచుకుంటామో, ఏది మన మనసును గురించి ఆలోచన చేసి శారీరకంగా చేస్తూ ఉంటామో అదే కర్మ సిద్ధాంతం. ఆ కర్మ సిద్ధాంతంలో పెట్టినటువంటి వ్యక్తి వీరే. అదేవిధంగా జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో అనే స్లోగన్స్ కూడాను ఇలాంటి వాళ్ళు చెప్పి ఉద్బోధ చేసేసి దేశమంటే మట్టి కాదోయ్ అనేటువంటిది కూడాను ఎవరైతే చెప్పినారో వాళ్ళంతా స్వాతంత్ర సమరయోధులు, ఒకరిని ఉత్తేజం చేయటానికి వచ్చినటువంటి మహనీయులు వీరే మహాత్ములు. ఇలాంటి ఫొటోస్ చక్కగా గీసేసి వీరు ఈ లక్ష్మణ్ అనేటువంటి మన పిల్లగాడికి ఏదైతే ఉందో మేము సభాపూర్వకంగా అదేవిధంగా మీ అందరి పూర్వకంగా మేము చక్కగా చేస్తున్నాము. అదేవిధంగా ఈ బాబుకి ఈ ఆర్ట్కు సంబంధించినటువంటి ఏది కావాలన్నా కూడాను మా మానవ సేవా సమితి నుంచి మేము హెల్ప్ చేస్తాము.
కవర్ ఉందా మీకు?
అదేవిధంగా మీరు ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా చేసినా కూడా మేము సపోర్ట్ అనేటువంటిది మీకు తప్పనిసరిగా మేము ఉండి తీరుతాం.
వదిలేయండి మేడం. లేదా?
నమస్కారం.